సగమైంది కానీ రాబోతు పార్టీ కానీ మేము అని రాష్ట్ర పిసిసి అధ్యక్షులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి వారి మార్గదర్శకంలో ఇక్కడ మా జిల్లా అధిష్టాన వారి మార్గదర్శకంలో వారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ముఖ్యమంత్రి, మహానేత, అన్ని వర్గాల ప్రజలను, సబ్బండ వర్గాల ప్రజల హృదయాలు దోచుకున్నటువంటి, చిరస్థాయిగా హృదయాల్లో నిలిచిపోయినటువంటి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ ఆధ్వర్యంలో, బాలరాజు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ వర్ధంతి కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్రతో ఈ రాష్ట్రంలో ఆనాడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం యొక్క ఇబ్బందులన్నీ తెలుసుకొని, అన్ని ప్రాంతాల యొక్క ఇబ్బందులు, కరువు కాటకాలు తెలుసుకున్నటువంటి వ్యక్తిగా ముఖ్యమంత్రి కాగానే మొట్టమొదటగా వ్యవసాయానికి పెద్దపీట వేసి ఆ రోజు రుణమాఫీ చేసి ప్రాజెక్టులకు పెద్దపీట వేసినటువంటి మహనీయులు, అన్ని వర్గాల ప్రజలు విద్యలో అభివృద్ధిలోకి రావాలనేటువంటి దాంట్లో ఫీజు రియంబర్స్మెంట్ అటువంటి మహానేత, అందరూ పేద ప్రజలందరికీ కూడా ఆరోగ్యశ్రీ, ఆ రోజు ఆరోగ్యశ్రీ రూపొందించినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. వారు చూసినటువంటి సూచించినటువంటి బాటలోనే ఈరోజు ఎందరో వ్యక్తులు ఉన్నత విద్యావంతులయ్యారు. డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అంటే పేద వర్గాల నుంచి, పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి వ్యక్తులందరూ కూడా ఇంజనీర్లుగా, తర్వాత డాక్టర్లుగా, ఇతర ఐ మనం IT రంగంలో ఉన్నటువంటి IT నిపుణులుగా ఎందరో ఎదిగారు. అంటే వారు చేసినటువంటి ఒక సహకారం వల్లనే ఇది జరిగిందని చెప్తా ఉన్నాం. ఈ రోజు ప్రాజెక్టుల నిర్మాణం కూడా ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే మనకు అక్కడ మనం ఎల్లంపల్లి నుంచి, తర్వాత మనం చేవెళ్ళ నుంచి ప్రాణహిత చేవెళ్ళ వరకు వేసినటువంటి అదే ప్రాజెక్ట్ కాకుండా అనేక ప్రాజెక్టులు రూపొందించినటువంటి మహానేత మరి మన రాజశేఖర రెడ్డి గారు. వారు చూపినటువంటి బాటల్లో నడుస్తూ వారు మనం రా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారు చూపినటువంటి బాటలోనే వారు చేసినటువంటి కార్యక్రమాలను అన్ని కూడా కొనసాగించే దిశలో ఈరోజు మన అనేక కార్యక్రమాలు చేపట్టిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మనం రేవంత్ రెడ్డి గారు ఫీ రియంబర్స్మెంట్ అయితేనేమి, తర్వాత ఆరోగ్యశ్రీ అయితేనేమి, ఆసరా పెన్షన్లు పెంపిణీ అయితేనేమి, మరి రైతులకు చేయూతనిచ్చేటువంటి కార్యక్రమం అయితేనేమి, రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఏకకాలంలో చేసినటువంటిది కూడా రాజశేఖర రెడ్డి గారు ఆదర్శంగా తీసుకొని చేసేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారి ఆశయాలను కొనసాగించడానికి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో మరి మన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలు అన్ని శ్రేణులన్నీ కూడా ముందుకు నడుస్తూ వారు చూపినటువంటి బాటలో నడుస్తూ అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా రాజశేఖర రెడ్డి గారిని స్మరించుకుంటూ అన్ని వర్గాల క్షేమం కోసం మరి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుందని అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి రాజశేఖర రెడ్డి గారికి కూడా నివాళులు అర్పించాలి. ఎందుకంటే అన్ని తప్ప ఈ కులం ఆ కులం ఈ వర్గం ఆ వర్గం అని కాకుండా అన్ని వర్గాల ప్రజలకు మేలు చేకూరే విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన మహానేత కాబట్టి వారిని స్మరించుకుంటూ వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ మరి మనం అందరం రాజశేఖర రెడ్డి గారి ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను కొనసాగించడానికి ముందుకు సాగుదామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
వర్ధంతి సందర్భంగా ఈరోజు సిరిసిల్ల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి బాలరాజు గారు ఆధ్వర్యంలో ఈ వర్ధంతి నిర్వహించుకోవడం జరిగింది. మరి రాజశేఖర రెడ్డి గురించి చెప్పుకుంటే నిజంగా చాలా గొప్ప వ్యక్తి. ఆనాడు సంక్షోభంలో ఉన్న రాష్ట్రాన్ని మరి పాదయాత్ర ద్వారా ప్రజలకు ఎంతో మేలు చేసి ప్రతి మనిషి గుండెల్లో ఒక దేవునిలాగా నిలిచిపోయిన వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. మరి సిరిసిల్ల కూడా సంక్షోభంలో ఉన్నప్పుడు మన సిరిసిల్ల కూడా అప్పుడు అంత్యోదయ కార్డులే కానివ్వండి, ఐదు లక్షల రుణమాఫీ, ఐదు లక్షల బ్యాంకు ద్వారా మహిళలకు పావుల వడ్డీలే కానివ్వండి, అలా ఆదుకొని మరి సిరిసిల్ల పట్టణాన్ని కూడా ఎనలేని సేవలు చేసిన మన ముఖ్యమంత్రి గారికి నిజంగా నివాళులు అర్పించుకుంటున్నాం.